స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ జిల్లా టాపర్ వచ్చినప్పుడు కానీ నేను ఆనందం కంటే ఇవాళ ప్రిన్సిపల్ పోస్ట్కి వచ్చింది స్టేట్ సెకండ్ ర్యాంక్ చాలా ఆనందం ఇచ్చింది. ఎందుకంటే గత ఆరున్నరేళ్ళలో చాలా దెబ్బలు తిన్నాం, చాలాసార్లు కింద పడ్డాం, జీవితం అయిపోయింది అనుకున్న సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ ప్రయత్నం చేశాం, చివరికి దక్కిన అవకాశాన్ని నిలబెట్టుకున్నాం. ఎవరి జీవితమైనా ఇంతే ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఓపిక పట్టి చివరి వరకు పోరాడితేనే గెలుపు అనేది మనకు దక్కుతుంది. మరి ప్రక్రియలో మనకు సహకరించిన అందరికీ కూడా thanks చెప్పాలి కదా. ముందుగా మొదలు పెడదాం. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో నాకు నిజంగానే ఈ రంగంలో ఓనమాలు కూడా రానప్పుడు నిజంగానే నన్ను నిలబెట్టింది కర్నూలు ప్రతిభా ఇన్స్టిట్యూటు గౌరవ అధినేత అరుణాచల్ రెడ్డి గారు. నాకు నిజంగానే మెథడాలజీలో ఓనమాలు నేర్పించి ఒక ఫ్యాకల్టీగా తయారు చేశారనమాట. దాదాపుగా ఆయనతో సెవెన్ ఇయర్స్ పాటు వర్క్ చేశాను. ఆ తర్వాత చూసుకుంటే మరి రకరకాల కారణాల వల్ల దూరం కావాల్సి వచ్చింది. అలాంటి పెద్ద మనిషిని దూరం చేసుకున్నందుకు నిజంగానే దూరం చేసుకున్నాక చాలా బాధపడ్డాను. ఇకపోతే చిన్నప్పటి నుంచి తీర్చిదిద్దినటువంటి అమ్మా నాన్నకు, అలాగే తమ్ముడికి, తమ్ముడి ఫ్యామిలీ, తన భార్య, ఇద్దరు పిల్లలకు, తర్వాత ప్రైమరీ స్కూల్ టీచర్స్కు, అలాగే హై స్కూల్ టీచర్సు, ముఖ్యంగా మా టీచర్స్లో ముఖ్యంగా వెంకటేష్ సార్ అని మ్యాథ్స్ సార్ బాగా క్లోజ్ అనమాట. ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాడు, బాగా సపోర్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. తర్వాత ఇంటర్ కాలేజ్లో టీచ్ చేసిన లెక్చర్స్ అందరు కూడా, తర్వాత డైట్ లెక్చర్స్ అందరు కూడా, తర్వాత అంబేద్కర్ యూనివర్సిటీలో చూసినటువంటి ఐఏఎస్లో చదివేటప్పుడు కొంతమంది బీఈడీలో సరే రెగ్యులర్ క్లాసెస్ కాకపోయినా అప్పుడప్పుడు చెప్పిన టీచర్స్ అందరికి కూడా, అలాగే ఈ ప్రయాణంలో ఇప్పటి వరకు తోడున్నటువంటి డిఎస్సి పిల్లలు, అలాగే నాకు వ్యక్తిగత సపోర్ట్ చేస్తున్నటువంటి కొంతమంది ఫ్రెండ్స్ లైక్ విజయ్, గోపాల్, ఇలాంటి క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అందరికీ అంకితం చేస్తున్నాను. ఇందులో నా గొప్పతనం ఏం లేదు. చాలాసార్లు కింద పడ్డాను, ఇక నా జీవితం అయిపోయింది అనుకున్న సందర్భంలో రాజశేఖర్ నువ్వు ఇది కాదు, ఖచ్చితంగా నీకంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం వెయిట్ చేయి, నీ పని నువ్వు చేస్తూ పో, ఆ ప్రయాణంలో నీకు సక్సెస్ దొరుకుతుంది అన్నారు. మరి అనుకోకుండా యాక్చువల్గా ఈ ప్రిన్సిపల్ పోస్ట్కి అప్లై చేయకూడదు అనుకున్నాను. ఒక డిఎస్సి అయిపోయేంత వరకు కూడా ఏ గ్రూప్ టూ కానీ, గ్రూప్ వన్ కానీ, జేఎల్ కానీ, డిప్యూటీ కానీ ఏ ఎగ్జామ్ కూడా రాయాలనుకోలేదన్నమాట. దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ కానీ, డిప్యూటీ ఎగ్జామ్ కానీ రాయలేదన్నమాట. ఇక డిఎస్సి కోచింగ్ పూర్తవుతున్న సందర్భంలో అందరు అప్లై చేస్తుంటే ప్రిన్సిపల్ పోస్టుకు అర్హత ఉందని తెలిసేసి అప్లై చేసిన అనమాట. సో చదవ చదవడం కూడా చాలా తక్కువ దొరికింది. వాస్తవానికి చివరిలో ఒక పది పదిహేను రోజులు మాత్రమే చదువుకున్నాను. బట్ ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా అదేమంత సులభమైన ప్రయాణం కాదు. ఎగ్జామ్ రాసిన చెప్తా చూడండి. ఎగ్జామ్ కరెక్ట్గా నేను ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళాను. వెళ్ళగానే అదొక కొత్త వాతావరణం. అప్పటికే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ రాశాను. I got eighty six marks in English proficiency test రాసినాం. కానీ ఆ తర్వాత కొంచెం ఎందుకో టెన్షన్ అయిందనమాట. అరే ఇంత పెద్ద ప్రపంచం కదా డిఎస్సి ప్రపంచం. గతంలో డిస్టిక్ ర్యాంకర్ నేను, రెండుసార్లు జిల్లా టాపర్, రెండుసార్లు జిల్లా టాపర్ అని చెప్పేసి నా మీద అంచనా పెంచేశానేమో అని చెప్పేసి భలే భయపడ్డాను అనమాట. ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ చేసిన తర్వాత చూస్తూ ఉంటే అసలు క్వశ్చన్స్ చూస్తూ ఉంటే, ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ చూస్తూ ఉంటే చదివిన క్వశ్చన్సే కానీ చాలా కన్ఫ్యూజింగ్గా four plus four about thirty క్వశ్చన్స్లో twenty three questions four plus four ఇచ్చాడు. బాగా కంగారడిపోయాను. కాసేపటికి మెథడాలజీ ఓపెన్ చేస్తే మెథడాలజీలో అంత ఇంగ్లీష్లో ఉంటుంది కదా, మనతో వచ్చిన వచ్చిన నాలెడ్జ్ అయినా సరే ఇంగ్లీష్ వొకాబులరీ ఉంటుంది కాబట్టి అవి అర్థం చేసుకోలేక పది నిమిషాలకే అయిపోయింది. ఇంకా మొత్తం ఒళ్ళంతా వేడైపోయింది సమ్ హై బీపీ వల్ల. వెంటనే తల తిరిగింది బాగా. ఇంకా హ్యాపీగా పడుకున్నాను పది నిమిషాలు, ఎవరు డిస్టర్బ్ చేయరు కదా. సరిగ్గా నైన్ ట్వంటీ ఫైవ్ దాకా బాగా నిద్రపోయాను. టక్కున లేచి చూసేసరికి అంటే ఇంకా టైం అయిపోయిందేమో, ఇంకా నేను ఎగ్జామ్ రాయగలనో లేదో అని చెప్పేసి అనుకున్నాను. బట్ నైన్ ట్వంటీ ఫైవ్ అయింది అప్పటికి. ఒక ఫైవ్ మినిట్స్ వెళ్ళాను, వాష్రూమ్కి వెళ్ళి వచ్చి ముఖం కడుక్కొని వాటర్ తాగి వచ్చి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఎగ్జామ్లో మనల్ని భయపెట్టే అంశాలు జోలికి పోకూడదు అని పిల్లలకి ఎప్పుడు చెప్తూ ఉంటాను. అందుకే ఈసారి మళ్ళీ సైకాలజీతో స్టార్ట్ చేశాను. సైకాలజీ, పిఐఈ, ఆ తర్వాత మెథడాలజీ చేసుకున్నాను. ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ చేసి ప్రిన్సిపల్ కంటెంట్లోకి వెళ్ళాను. వాస్తవానికి ప్రిన్సిపల్ కంటెంట్ ఏంటో కూడా సరిగ్గా తెలియదు, దానికి సంబంధించిన పుస్తకాలు ఏమీ లేదు. సరే ప్రయత్నం చేద్దామని చెప్పేసి చూసుకుంటే ఎక్కువ మార్క్స్ నాకు ప్రిన్సిపల్ కంటెంట్లోనే వచ్చాయి. ఆ తర్వాత మెథడాలజీ, ఆ తర్వాత సైకాలజీ, ఆ తర్వాత పిఐ, ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ అనమాట. సో మొత్తానికి ఓవరాల్గా వందకు డెబ్భై మూడు మార్కులు వచ్చాయి. అదేం పెద్ద స్కోర్ ఏం కాదు, కానీ మనం వందకు వంద తెచ్చుకోవాల్సిన పని లేదు. మనతో పాటు రాసే వాళ్ళకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే చాలు. ఎప్పుడు నేను చెప్పేది అదే అనమాట.
సో వందకు వంద రావాల్సిన పని లేదన్న, మనతో పాటు రాసే వాళ్ళకంటే అర మార్క్ ఎక్కువ వచ్చినా కూడా మన ర్యాంక్ మెరుగ్గా ఉంటుంది కాబట్టి జాబ్ వచ్చేస్తుంది. అందరి ప్రజ్ఞాస్థాయి ఒకటి ఉండదు. నేను కూడా అంతే కదా మరి. ఇంటర్మీడియట్లో కంపార్ట్మెంటల్, ఆ తర్వాత లైఫ్ టర్న్ అవుతుంది కదా. లైఫ్ అనేది ఏదో ఒక చోట ఖచ్చితంగా టర్న్ అవుతుంది నాన్న. వెయిట్ చేయాలి, ఓపిక పట్టాలి, ఎన్నాళ్ళైనా సరే మనం ముందుకు పోవాలి, ఖచ్చితంగా ముందుకు పోవాలి, చివరి వరకు ప్రయత్నం చేయాలి. చూడండి, ఇప్పుడు కొంతమందికి మార్కులు తక్కువ రాగానే చాలా బాధపడతారు, బాగా డిసప్పాయింట్ అయిపోతారు, లైఫ్లో చాలా లోకి వెళ్తారు. ఒకటి గుర్తుపెట్టుకున్నా, ఇప్పుడు గెలిచిన పిల్లలు, గెలిచే పిల్లలందరూ కూడా గత ఆరేళ్ల నుంచి రకరకాల నరకం పడిన వాళ్ళే. ఇకపోతే కర్నూలులో ఇన్స్టిట్యూట్ పెట్టినప్పుడు ఆ ఇన్స్టిట్యూట్ను సపోర్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, అక్కడి నుంచి నేను అక్కడి నుంచి నేను ఇక వద్దు, నాకు ఈ కర్నూలే వద్దు అనుకునేలా చేసిన పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే కొంతమంది నిజంగానే చాలా చెడు ప్రచారం చేసేసి జీవితాన్ని అతలాకుతలం చేసేసారు. సరే, దాన్ని కూడా తట్టుకున్నాం. మరి వచ్చిన తర్వాత నిజంగానే జీవితంలో కొంతమందిని దేవుడు ఎందుకు పరిచయం చేస్తాడంటే మనం మారేటువంటి అవకాశం ఇస్తాడు దేవుడు. మారినామా ఇక అక్కడి నుంచి అంత అద్భుతమే. లేదు మళ్ళీ నువ్వు పాతవాడిలాగే ఉన్నావు అనుకో, ఎప్పటికి కూడా నీ జీవితం బాగుపడదు. అదే గుణపాఠం నేర్చుకున్నాను. సో నన్ను నేను పూర్తిగా మార్చుకున్నానని చెప్పలేను కానీ బట్ చాలా విషయాల్లో మారాను. నిజంగానే నమ్మాను, నాకు ఒక భవిష్యత్తు ఉందని నమ్మాను. మరి నిజంగా చూసుకుంటే ఈ అద్భుతం జరిగింది. అలాగే మరి ఏ వీడియోకు కూడా చూస్తే మనకు థంబ్నెయిల్ ఉండదు. అలా అని చెప్పి నెగిటివ్ మాటలతో మిమ్మల్ని ఆకట్టుకునేది ఉండదు. ఏదైనా నువ్వు బాధపడ్డా వాస్తవమే మాట్లాడతాం. కొన్నిసార్లు ఆ వాస్తవం కూడా నచ్చక చాలామంది రకరకాల బ్యాడ్ కామెంట్స్తో బాధ పెట్టారు. అయినా సరే మీకు ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడే నేను, మీకు ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు నేను మాట్లాడుతూ వచ్చానన్నమాట. సో కొంతమంది మనం రెచ్చగొట్టారు. చెప్పాను, నాన్న విక్రమ్ సినిమాలో కమల్ హాసన్కున్నంత పాస్ట్ మనకుంది, వై అని అడుగు చెప్తాను నేను. రెండు వేల ఎనిమిది డిఎస్సి ఫస్ట్ ర్యాంకర్ నేను, రెండు వేల పద్నాలుగు డిఎస్సి ర్యాంకర్ నేను, రెండు వేల ఇరవై ఐదులో కూడా నాకు ఒక స్థానం ఉంది, రెండు వేల ఇరవై ఐదులో కూడా నాకు ఒక స్థానం ఉంది. ఏ నమ్మకంతో చెప్పినాం? అసలు ప్రిన్సిపల్ పోస్ట్కి ఎన్ని మార్కులు వచ్చినాయో ఎవరికి తెలియదు అసలు. అయినా ఎలా చెప్పామంటే మనం ఎగ్జామ్ పరీక్ష రాశాము, కాన్ఫిడెంట్గా రాశాము. బయటకు వచ్చిన తర్వాత నా వాళ్ళకు నేను చెప్పుకున్నా, బాగా రాశానండి, డెబ్భై నుంచి ఎనభై మధ్య రావచ్చు అని గర్వంగా చెప్పాను. సరే, దానికి జాబ్ వస్తుందా నాకు తెలీదు, బట్ నా పర్ఫార్మెన్స్ అనేది, నా ఎఫర్ట్ అనేది కరెక్ట్గా పెట్టాను. ఇంతకంటే నేను ఎంత లాక్కున్నా ఒక ఐదు మార్కుల కంటే ఎక్కువ రావు. సో నేను కరెక్ట్ సరిగ్గా రాశాను అనుకున్నాను అనమాట. ఫస్ట్ ప్రైమరీ కీలో సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ వచ్చాయి. ఆ తర్వాత హాఫ్ మార్క్ యాడ్ అయిపోయి సెవెంటీ త్రీ వచ్చింది. It's my roll number in my DIET college. So అన్నీ ఎక్కడెక్కడో ఉంటాయన్నమాట, అన్నీ లింక్ అవుతాయి. కాకపోతే జీవితం అయితే పూలపాన్పు కాదు. దయచేసి చెప్తున్నాను, ఇప్పుడు మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు దయచేసి బాధపడొద్దు నాన్న. తప్పకుండా మనకంటూ ఒక జీవితం ఉంటుంది. ఆ జీవితం కోసం బతుకు. సినిమాలో చెప్తాడు ఒక ఆయన, బతుకు, బతుకు కోసం బతుకు, బతుకు కోసం బతుకు. ఓకే, అందరికీ thank you so much నాన్న. ఈ విజయంలో మీకు కూడా భాగం ఉంది. నిజంగానే కొంతమంది పిల్లలు ఎన్ని ఛానల్స్ ఫాలో అవుతున్నా సరే ఒక్కసారి రాజశేఖర్ సార్ లైవ్కి వచ్చినాడంటే ఎస్ సార్ దగ్గరికి వెళ్దాం, సార్ కొన్ని మంచి మాటలు చెప్తాడు, సార్ కొంచెం ధైర్యం చెప్తాడు, ఖచ్చితంగా మాకు అక్కడ పోతే మోటివేషన్ అవుద్ది అనుకుని చాలామంది సపోర్ట్ చేశారు. నిజంగానే చాలామంది అసలు అంటే వాళ్ళు చెప్పే మాటలు అనమాట, మేము ఎప్పుడు లోలో ఉన్నా సరే మీ లైవ్కి వచ్చేవాళ్ళం సార్, మమ్మల్ని మేము తీర్చిదిద్దుకునే వాళ్ళం అని చెప్తారనమాట. So I got seventy three marks. State first వచ్చేసి సెవెంటీ ఫైవ్ అనమాట. So state second rank seventy three. So ఇంతవరకు మనకు టెట్లో ఒకసారి వచ్చింది స్టేట్ ఫస్ట్, ఇంకా ఆ తర్వాత ఇప్పుడే స్టేట్ ర్యాంక్ అనేది. వాస్తవానికి మేము కూడా టెన్త్ అలాగే ఇంటర్మీడియట్లు చదివేటప్పుడు అరే నేను కనీసం పోటీ ఇవ్వగలనా అనుకునే స్థితి నుంచి ఒకసారి డైట్లో పోయిన తర్వాత ఆ ఫ్రెండ్స్ ఇవన్నీ చూసుకుంటూ ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు నేనేనా అనిపిస్తుంది. మరి we have to prove, మనకు ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా ప్రూవ్ చేస్తామనే దాన్ని బట్టే what we are, what our future అనేది ఉంటుంది అనమాట. అందరికీ అవకాశాలు దొరుకుతాయి. ఆ అవకాశాలని నిరూపించుకున్న వాళ్ళు మాత్రమే అందరికీ ఆదర్శం అవుతారు. ఏదేమైనా సరే ఒక వ్యక్తి అంటే అన్ని రంగాల్లో డెవలప్మెంట్ కోరుకుంటారు ఎవరైనా సరే. మరి కొన్ని కొన్ని రంగాల్లో నేను నిజంగానే వెనకబడి ఉండొచ్చు. ఒక మనిషిగా మాత్రం ఎప్పుడు గెలవాలని మాత్రమే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఎనీవే అందరికి కూడా thank you so much. మరి డిఎస్సి రాజశేఖర్ అంటారు నన్ను. నేను ప్రతిభలో పనిచేసేటప్పుడు అందరూ కూడా డిఎస్సి రాజశేఖర్, డిఎస్సి రాజశేఖర్ అనేవాళ్ళు అనమాట. బహుశా ఈ ర్యాంకుతో మరి ఆ పేరు సార్థకమైందని నేను అనుకుంటున్నాను. సో ముఖ్యంగా ఈ ఈ పోటీ ప్రపంచానికి నన్ను పరిచయం చేసింది మాత్రం అరుణాచలం రెడ్డి గారు. సో ఆయన పాదాలకు నేను వంగి నమస్కరిస్తున్నాను. అలాగే నన్ను ఇంత వాణ్ణి చేసి, అంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే నాకు తోడునటువంటి అమ్మ, నాన్న, అలాగే తమ్ముడు, తమ్ముడి భార్య, అలాగే తమ్ముడి పిల్లలు ఇద్దరు కూడా నిజంగానే నాకు తగిలిన దెబ్బలన్నీ మర్చిపోతూ వాళ్ళతో ఒక ఒక ప్రపంచాన్ని ఊహించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం ఏదైనా కానీ అని చెప్పేసి. That's wonderful family, అలాగే వండర్ఫుల్ ఫ్యాకల్టీ, అలాగే వండర్ఫుల్ గురువులు అందరూ కూడా, అలాగే ఫ్రెండ్స్ కూడా చాలా వండర్ఫుల్. అసలు మీరు ఎలాగా లోలో ఉంటే నా దగ్గరకు వస్తారో, అలాగే నాకు లో అనిపించినప్పుడు నిజంగానే కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. విజయ్ లాంటి వాళ్ళు, గోపాల్ లాంటి వాళ్ళు చాలా ధైర్యం చెప్తారు. అలాగే నాతో పాటు పనిచేసిన పిల్లలు కూడా భార్గవ్ నాయక్ కావచ్చు, రాజేష్ నాయక్ కావచ్చు, అందున నాయక్ కావచ్చు, విజయ్ కావచ్చు, శశి కావచ్చు, అలాగే ఆదోన్లో అవినాష్ కావచ్చు, లక్ష్మీకాంత్ కావచ్చు, యమునూరులో రాఘవ కావచ్చు, విజయ్ కావచ్చు, ఇంకెవరి పేరైనా మర్చిపోయి ఉండొచ్చు. కానీ వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే వాళ్ళందరూ లేకపోతే నేను నిజంగానే ఇన్స్టిట్యూట్ని దాదాపుగా ఆరున్నర సంవత్సరాలు అయితే నడపగలిగేవాడిని కాదు. నిజంగానే ఇన్స్టిట్యూట్ విషయంలో ఎప్పుడు లో అనిపించినా వాళ్ళు ఇచ్చే సలహాలు కావచ్చు, కొన్నిసార్లు నేను ఏదైనా పొరపాటు చేస్తున్నప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు, సో అమౌంట్ ఇట్లా పెడదాం, ఇట్లా కలెక్ట్ చేసుకోవాలి, ఇట్లా చెప్తున్నప్పుడు నిజంగానే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. నేను ఒకటే కోరుకుంది మనసులో, వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి. ఎందుకనంటే వాళ్ళు తమ వ్యక్తిగత లక్ష్యాన్ని కూడా వదిలిపెట్టి నా కోసం, నా ఇన్స్టిట్యూట్ కోసం హెల్ప్ చేశారు. మరి అనుకున్నట్టుగానే వాళ్ళు ఎక్కువ మార్కులు తెచ్చుకున్నటువంటి అవినాష్ ఎయిటీ టూ మార్క్స్ అనమాట. సో వండర్ఫుల్ అసలు. అంటే ఆ బ్యాచ్కి సంబంధించి అత్యధిక స్కోరు. ఆ తర్వాత లక్ష్మీకాంత్ కూడా ఎనభై వచ్చాయి. ఆ తర్వాత సుమంత్ కూడా ఎయిటీ వన్ వచ్చాయి ఎస్ఏ మ్యాథ్స్లో. సో ఒకటి నాన్న, మనం ఇతరులకు మేలు చేస్తే ఆ మేలు మనకు ఏదో ఒక రూపంలో కలిసి వస్తుందని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. సచ్ ఎ వండర్ఫుల్ జర్నీ నిజంగానే ఈ ఆరున్నర సంవత్సరాలు. అంతకుముందు జరిగిందంతా ఒక ఒక రేంజ్ అయితే దీనికి ఇంకొక రేంజ్ ఉందన్నమాట. సో ఎనీవే, కాసేపట్లోనే మీ హెచ్జిటి ఇంకా స్కూల్ అసిస్టెంట్ మెరిట్ లిస్ట్ కూడా పెడతాడు. సో దాంట్లో కూడా అందరికీ మీకు అనుకూల ఫలితం రావాలని కోరుకుంటున్నాను. మరి ఈ ఛానల్తో పాటు ఇంకో ఛానల్ ఉంటుంది మంది, న్యూ టీచర్స్ వరల్డ్ అని చెప్పేసి. సో ఆ ఛానల్ను కూడా ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే వాట్సాప్ ఛానల్లో కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ మనకు తెలిస్తే చెప్పడం, లేకపోతే తెలీదు నాన్న అని ఒప్పుకోవడం అంతవరకే, కానీ ఎప్పుడు చెప్పలేమన్నమాట. ఒక పది పదహైదు నిమిషాల్లో ఓకే డిఎస్సి రాజశేఖర్ కాదు సార్, రాజశేఖర్ డిఎస్సి కొడితే కింగ్ ప్లేస్లోకి వచ్చారు. ఏముంది నాన్న చెప్పు, మనం బాగా కష్టపడి నిజంగానే ఎఫర్ట్ చూపిస్తే సబ్జెక్ట్ ఎప్పుడైనా కింగే, మనకంటే సబ్జెక్ట్ ఎప్పుడు కూడా కింగే అనమాట. సబ్జెక్ట్ని మనం ఇష్టపడదాం. అందరూ నవ్వుకున్నారు. సో అందరితో పాటు రాజశేఖర్ సార్ విజయవాడకు వస్తాడు అంటే ఈయనకేం పని, పిల్లల కంటే ఎక్కువ ఎగ్జైట్ అవుతున్నాడు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. But the reason behind this అనుకుంటున్నారు చాలామంది, కానీ కాదు. లాస్ట్ నవంబర్లో మేము ఎమ్నూరులో స్టార్ట్ చేసిన ఇంటెన్సివ్ బ్యాచ్లో సుమారు సుమారుగా వన్ సెవెంటీ మెంబర్స్ పిల్లలు ఉన్నారనమాట. సో వాళ్ళతో ఎప్పుడు నేను చెప్పేవాడిని అనమాట, ఎంకరేజ్ చేసేవాడిని, నాన్న ఎగ్జామ్ ఖచ్చితంగా సమ్మర్లో జరుగుతుంది, ఓకేనా? మరి మీ అందరికీ కొంచెం ఒక నెల రెండు నెలలు కోర్టు కేసుల వల్ల డిలే కావచ్చు, సెప్టెంబర్ ఐదు ఖచ్చితంగా విజయవాడలో మీరందరూ ఓట్ చేస్తారు. ఆ రోజు నేను మీతో పాటు వస్తాను, మీరందరూ ముందుంటారు. జస్ట్ ఇమాజిన్ ఒక వంద మంది మీరే ముందున్నారు. సో ఈ వంద మంది ఎవరని ఆ బాబు గారు అడిగితే, సార్ మా వెనుకున్నటువంటి బాబు గారు ఈ బాబు గారని ఈ బాబు గారిని చూపిస్తే, బాబు నువ్వేనా అని ఆ బాబు పిలిస్తే, ఈ బాబుని అక్కడికి వెళ్తే ఇవన్నీ ఊహించుకోలేదు. కానీ వాళ్ళందరూ పోస్ట్ తీసుకుంటుంటే వెనక నిలబడి నిజంగానే హ్యాపీగా ఫీల్ అవుదాం అనుకున్నాను. అందుకే విజయవాడకు వద్దాం అనుకున్నాను అనమాట. సో వేరే కారణం ఏమి లేదు, నిజంగానే సచ్ ఎ వండర్ఫుల్. మరి నిజంగానే గెలుపు నిజంగానే మనకు ఒక భలే కిక్కునిస్తుంది. ఒక నిజం చెప్పాలే, మనం పలానా పని చేస్తే కిక్ ఉంటుంది అంటాం, కానీ చదివి నిజంగానే మంచి మార్కులు తెచ్చుకుంటే వచ్చేటువంటి కిక్ మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది, ఓకేనా? ఏదైనా గెలిచి చూపించాలి అంటారు కదా, I think మరి నేను ఆ పని చేశాను అనుకుంటున్నాను. గతంలోనే చేసినా కూడా అప్పుడు చాలామందికి తెలియదు కదా. చాలామంది ఇంతకు నువ్వెవరు ఇంతకు నువ్వెవరు అని చెప్తారు కదా. ఎవరు ఎవరు అంటే ఏం చెప్పుకోవాలా? రెండు వేల ఎనిమిది ఎస్జిటి టాపర్ అని చెప్తున్నా, ఏ ఏముందిలే అప్పుడు యాభై మూడు వేల పోస్టులు పడినా నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చినా ఎస్జిటి జాబే వస్తుంది, ఏ మార్కులు వచ్చినా ఫస్ట్ ఎస్జిటి జాబ్ వస్తుంది కూడా పెద్ద గొప్ప కాదంటారు. సో రెండు వేల పద్నాలుగులో నేను ఛాలెంజ్ చేసి స్కూల్ అసిస్టెంట్ కొట్టినా కదా, అది చెప్దామా అంటే అప్పుడు ప్రత్యక్షంగా చూస్తే తప్ప అంత ఎమోషన్ అర్థం కాదు కదా. బట్ ఇది కూడా నేను ముందు చెప్పిండొచ్చు కానీ, బట్ ఓకే కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత ఒక తర్కము ఒక తత్వం వస్తుంది. ఏంటంటే don't say until it happen. అయితే కొంతమంది ఫ్రెండ్స్ కొంతమంది కావాలనే మన ఛానల్కి వచ్చి ఎప్పుడన్నా ఒక వీడియో పెట్టినప్పుడు ఏదైనా పోస్ట్ పెట్టినప్పుడు కంగ్రాట్స్ ప్రిన్సిపల్ రాజశేఖర్ సార్ అని పెడుతుండ్రి ఎగ్జామ్ తర్వాత. బట్ ఎప్పటికప్పుడు నేను డిలీట్ చేసేవాడిని అనమాట. <laughs> Okay, anyway such a wonderful journey. నిజంగానే పిల్లలకి సబ్జెక్ట్ చెప్పేటప్పుడు బాగా ఆనందంగా ఫీల్ అయ్యేవాడిని. ముఖ్యంగా సైకాలజీ, పిఏఈ, మెథడాలజీ ఇలాంటి సబ్జెక్ట్ చెప్పేటప్పుడు నిజంగానే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని అనమాట. ఆ హ్యాపీనెస్ అనేది నాకు ఎగ్జామ్లో కనిపించింది. నిజంగానే క్వశ్చన్స్ చేసేటప్పుడు అరే ఈ క్వశ్చన్ చెప్పేటప్పుడు ఈ కోడ్ చెప్పాం కదా, ఈ క్వశ్చన్ చెప్పేటప్పుడు జోక్ వేసినాం కదా అని చెప్పి బాగా నవ్వుకున్నాం అనమాట. నిజానికి వాస్తవానికి ఒక టెన్షన్తోనే స్టార్ట్ చేసిన ఎగ్జామ్ అయితే, but after twenty five minutes thirty minutes తర్వాత మాత్రం ఐ నేను నిజంగా ఒక నిమిషం కూడా వేస్ట్ చేయలేదు నిజంగానే. That wonderful. అసలు ఒక ఫైవ్ మినిట్స్ ముందే మొత్తం ఎగ్జామ్ అంతా అయిపోయింది. అంటే ఒకసారి కాదు, త్రీ రౌండ్స్ మొత్తం క్వశ్చన్స్ అన్ని త్రీ టైమ్స్ చదివేసి బాగా చేసుకున్నాను అనమాట. సో హర్నాథ్ రావు ఏం వాస్తవానికి రెండు వేల పదహారు గ్రూప్ టూ రాసిన తర్వాత నిజంగానే ఈ ఏపీ హిస్టరీ, పాలిటీ వీటి మీద బాగా ఇష్టం కలిగింది. బట్ ఆ తర్వాత ఈ డిఎస్సి రంగంలో దిగిన తర్వాత వీళ్ళ ఎగ్జామ్ ఒకటైనా అయిపోనని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో అనుకున్నాను. అది రెండు వేల ఇరవై ఐదు వరకు తీసుకొచ్చింది. ఇక మీదట ఇక మీదట ఏదైనా అవకాశం ఉంటే ప్రయత్నం చేద్దాం. బట్ కాకపోతే మీరు చేసిన పోరాటం కంటే ఎక్కువ పోరాటం చేసినాం కాబట్టి బాగా అలసిపోయినాం. బట్ ఒక శాచురేషన్ పాయింట్ ఉండాలి లైఫ్లో ఎప్పుడైనా సరే, అది ఏ విషయంలో అయినా సరే శాచురేషన్ పాయింట్ ఉండాలి. మరి ఆ శాచురేషన్ పాయింట్ నేను చేరుకున్నాను కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అనే ఫీలింగ్ మైండ్లో ఉంది. Maybe some other time group one లేకపోతే జేఎల్లో ఇట్లా పడ్డప్పుడు మనకు నిజంగానే ఆ మోటివ్ వస్తుందేమో, అంటే ఇంకేదైనా చేయాలని చెప్పేసి. సో అప్పుడు ఏమైనా ప్రయత్నం చేస్తానేమో ఇప్పుడు, బట్ I'm not sure. మళ్ళీ దాంట్లోకి మళ్ళీ దిగి మళ్ళీ హెల్త్ పాడు చేసుకొని మళ్ళీ ఆర్థికంగా కుదేలై ఇట్లా నేనైతే ఊహించుకోవట్లేదు అనమాట. సో సమ్వాట్, ఎందుకంటే ఇప్పటికీ కోల్పోయింది చాలు, అందుకని అనమాట. కాల్ లెటర్ ఇంకా రాలేదు నాన్న, ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తారేమో. నా ఫోన్ ఇక్కడ బిజీగా ఉంది కాబట్టి how can I check. Thank you Vinod. Vinod Kumar ఎవరంటే మన ఇన్స్టిట్యూట్ నుంచి ఫస్ట్ ఎంప్లాయ్. సో ప్రజెంట్ మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నారు. ఒకసారి పరిచయం కూడా చేశాను. బట్ వాస్తవానికి తనతో ఇంటర్వ్యూ చేయాలని కూడా ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను అనమాట. కానీ తన బ్యాంక్ లైఫ్ చాలా బిజీ కదా, సో అందుకే మాకు టైం దొరకట్లేదు. బట్ టైం దొరికితే ఖచ్చితంగా చేస్తాం. Thank you Vinod, thank you so much. Call letter కూడా కాసేపట్లో పెడతారు నాన్న, కంగారేం లేదు.
హలో, చెప్పు.
నేను చెప్తూనే ఉన్నా కదా, మొదటి నుంచి చెప్తానే ఉన్నాను. ఏమని, సోమవారం రోజు మీరు లైవ్కి వచ్చారు నాకు తెలియదు, కానీ ఆ రోజు నాకు చాలా హెల్త్ ఇబ్బందిగా ఉంది.
వచ్చిందా?
అయినా లైవ్కి వచ్చి నాన్న మీరు తప్పు, ఎస్జిటి మెరిట్ లిస్ట్ వచ్చిందంట, దయచేసి మీ మేము చెక్ చేసుకోండి, కంగారు పడొద్దండి, అంతా మంచిగా జరుగుతుంది.
పంపివా బ్రో? అది హెచ్జి తెచ్చిందని పంపివా?
Okay, congratulations, thank you so much.
పంపివా?
అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ విషయంలో ముఖ్య పాత్ర పోషించిన నా గురువులు నా జీవితంలో, అలాగే నన్ను ఇంతవాన్ చేసినటువంటి మా అమ్మ నాన్న, అలాగే నిజంగానే బ్రదర్ అంటే ఇలా ఉండాలి అని నిరూపించినటువంటి మా సోదరుడు గంగాధర్, అలాగే తన ఫ్యామిలీ కూడా బాగా సపోర్ట్ చేసింది. అలాగే నాతో పాటు నా ఇన్స్టిట్యూట్ నిలబెట్టాలని పనిచేసినటువంటి అందరికీ, రామన్న సార్ గారి, అవినాష్ కానీ, ధనా కానీ, రాఘవ కానీ, విజయ్ కానీ, లక్ష్మీకాంత్ కానీ, భార్గవ నాయక్ కానీ, అందున నాయక్ కానీ, ఇంకా చాలామంది పేర్లు మర్చిపోయాను, ఎందుకంటే చాలా బ్యాచెస్ జరిపాము కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూరు అనేసరికి. సో అందరికి కూడా పేర్లు మర్చిపోయినా పర్వాలేదు, అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు నాన్న.
ఈ గెలుపు నేను అందరికీ అంకితం చేస్తూ ఉన్నాను. ఇందులో ఒకరి పాత్ర గొప్పగా ఉండొచ్చు, కానీ మీ అందరికీ నేను అందరికీ కూడా ఖచ్చితంగా చేస్తాను. Okay, this is Gorukal Rajasekhar, రెండు వేల ఎనిమిది ఎస్జిటి జిల్లా టాపర్, రెండు వేల పద్నాలుగు స్కూల్ అసిస్టెంట్ డిస్టిక్ టాపర్, రెండు వేల ఇరవై ఐదు principal state second ranker. Thank you so much. జై హింద్.
పెట్టినా మెరిట్ లిస్ట్.
అవునా? ఎంత ఫస్ట్ ర్యాంక్?